Telangana ASHA workers union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని ఆశా వర్కర్లు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలని, ఆశా వర్కర్లకు పర్మనెంట్ చేయాలని, ఆలోపు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఏ అశోక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Telangana ASHA workers union C I T U ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇప్పటి వరకు ఇవ్వలేదని, వెంటనే ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. E S I, P F, retirement benefit, pension కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆశాల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. బీఆర్ఎస్ కంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని, ఆశాలకు వేతనాలు పెంచడంతో పాటు ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపర్చిందని గుర్తు చేశారు.
ఆశాలకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వద్దు. ఆహా, మా బాధ ఏందో ఇట్లనే ఉంటది.
ఆశా వర్కర్ల ఐక్యత. ఆశాల ఫిక్స్డ్ వేతనం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. అక్కడ నుంచి ఎక్కడో తీసి ఎక్కడ కానరాని దగ్గర తీసుకొచ్చేసి మేమేమైనా అంటున్నామా?
మాకు జనాలు కనిపించినట్టు కూర్చుంటేనే మాకు సాటిస్ఫాక్షన్. రెండు నంబర్లు తప్పు.
మా బాధ చెప్పుకోవడానికి కోసం ఇట్లా అనిపిస్తుందా మేడం?
అలా లేదు ఫోన్ నంబర్.
చైర్ల కోసం కూర్చోడానికి వచ్చినామా? ఏమైనా మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాము అంతే. మేము చైర్లలో కూర్చోడానికి మాకు రెస్ట్ ఇవ్వడానికి మేము రాలే. మేము నైట్ పోయి చైర్లలో కూర్చోవడం నైట్లలో మా పిల్లలను
రోజు వంద కిలోమీటర్లు నడుస్తాం మేడం. రోజు ఇరవై నాలుగు గంటలు నిలబడే ఉంటాం. మాకు ఇదేం కొత్త కాదు. ఆ.
ఒక్కళ్ళు తీసుకురా మా చూపి అది ఆడ మంచి వ్యూ
వద్దు వద్దు, మాకు నమ్మకం లేదు, వద్దు, ఇక్కడే కూర్చుంటాం.
మాకు వచ్చే పబ్లిక్ కూర్చోవాలి.
ఆ ఏం కాదు, ఆ వచ్చిన పబ్లిక్ మీరు అక్కడ చైర్లు వేయించుకోండి, మేము ఇక్కడే కూర్చుంటాం.
పబ్లిక్ కూడా ఇబ్బంది కదా.
వాళ్ళు ఎట్లా నడుచుకుంటారు సార్ అమ్మా? ఇక్కడే వచ్చి కూర్చుంటారు.
ఇట్లకెళ్ళి వస్తారు మేడం, ఇది దారి ఉంది కదా,
అర్థం చేసుకోకపోతే ఏం చేయలేము.
మీరు అర్థం చేసుకోకుండా మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిర్రు కదా. మా వాళ్ళు అక్కడ ఉంటే
చేస్తామని చెప్తే మీరు ఎందుకమ్మా
మేము చైర్లలో కూర్చోనికి రాలేదు సార్, మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాము.
సరే మళ్ళీ అక్కడే కింద కూర్చోండి, నడవండి.
ఆహా ఇక్కడే కూర్చుంటాం మేడం, అందరు చూడాలి మమ్మల్ని.
మా బాధలు మేము చెప్పుకోవడానికి వచ్చినాము మేడం. అంతేగాని మేము చైర్లలో కూర్చొని మీరు మీరు సహాయం చేయాలని రాలేదు.
గోడలు చెప్పుకొని మీకు ధర్నా చేసే అవకాశం అన్న ఉంది, మాకు జీతం రాకు ధర్నా కూడా చేయలేదు.
మేడం మీకు ధర్నా చేసే అవకాశం లేకపోయినా మీది పెద్ద జీతం మేడం. మాకు ఎంత మేడం? తొమ్మిది వేల చిల్లర జీతం, అది కూడా పని చేస్తేనే వస్తుంది.
మంచిగా డెలివరీ ఉంటే వేస్తారు, ఫిక్స్డ్ లేదు కదా, లేదు కదా.
ఎప్పుడు ఫోన్లు వస్తే ఎప్పుడు రాత్రి ఉండదు, పగలు ఉండదు.
వద్దు
ఆ బ్యాగ్లో తీసి కనిపించి చైర్లో దాని మీద కూర్చోండి కొంతమంది అన్న. మీరు అటు కూర్చోండి, మీరు వెళ్ళండి, మీరు లేండి, కొంచెం అటు కూర్చో, మీరే నువ్వే అటు కూర్చో, లేడీస్ కూర్చోండి, దాని మీద కూర్చోండి అమ్మా, దీని మీద దాంట్లో కూర్చోండి, దాని మీద కూర్చోండి, దాని మీద కూర్చోండి అమ్మా, చైర్లో నా వెనకాల ఆ బ్యాగ్ తీసి వదిలేసి కూర్చోండి, ఎందుకంటే రిస్పెక్ట్
అక్క.
మీరే కూర్చోమని చెప్తున్నాను, వాళ్ళని అటు పోమని చెప్తున్నాను, సరేనా?
కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూర్చుంటారు.
లేదు అక్క, నాది కూడా ఛార్జింగ్ అయిపోతుంది.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశాల ఫిక్స్డ్ వేతనం. సిఐటియు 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 సిఐటియు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.